మన కింగ్ నాగార్జున అనికా సురేంద్రన్ కాంబినేషన్ లో అల్లరి నరేష్ మరియు రాజ్ తరుణ్ ముఖ్యమైన పాత్రల్లో నటించిన చిత్రం నా సామిరంగా. ఈ సినిమా టీం నుంచి రీసెంట్ గా వచ్చిన ట్రైలర్ తో పాటు సినిమా వర్గాల నుంచి సెన్సార్ రివ్యూ కూడా వచ్చేసింది. ముందుగా ట్రైలర్ గురించి చెప్పాలి అంటే ట్రైలర్ అయితే అద్దిరిపోయిందనే చెప్పాలి. మన రెండు తెలుగు రాష్ట్రాల సినీ ప్రేక్షకులు సంక్రాంతికి ఎలాంటి సినిమా అయితే చూడాలి అనుకుంటున్నారు, ఈ ట్రైలర్ అయితే ప్రామిసింగ్ గా ఉంది. ముఖ్యంగా ట్రైలర్ లో మన అక్కినేని నాగార్జున, అల్లరి నరేష్ పర్ఫార్మెన్స్ అయితే సినిమా పైన బాక్స్ ఆఫీస్ దగ్గర అంచనాల్ని అమాంతం పెంచేసిందనే చెప్పాలి. మాస్ ఆడియన్స్ తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ ని కూడా థియేటర్ కి రప్పించేలా ఈ సినిమా టీం చాలా జాగ్రత్తలు తీసుకొని ఈ సినిమా ట్రైలర్ ని మంచిగా అయితే కట్ చేసింది. ప్రస్తుతం సంక్రాంతి బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమా తర్వాత నా సామిరంగా సినిమా పైన అంచనాలు అయితే భారీగా ఉన్నాయి. అంతేకాకుండా ఈ రెండు సినిమాలు కూడా 2 రోజుల గ్యాప్ తో అయితే రిలీజ్ అవుతున్నాయి. ఇంకా సెన్సార్ టీం ఇచ్చిన రివ్యూ ప్రకారం నా సామిరంగా సినిమా అయితే బాగుందట. మన తెలుగు వాళ్ళకి నాగార్జున క్యారెక్టర్ అయితే ఎప్పటికీ గుర్తుండిపోతుందని, ఈ సినిమాలో నాగార్జునని పర్ఫెక్ట్ గా వాడుకున్నారని మన తెలుగు సినిమా వర్గాలైతే కన్ఫర్మ్ చేశాయి. అంతేకాకుండా ఈ సినిమా ఫస్ట్ హాఫ్ మరియు సెకండ్ హాఫ్ లో ఎక్కడా తగ్గకుండా డైరెక్టర్ అయితే పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ చేశారట. అంతేకాకుండా నాసామిరంగా సినిమాకి క్లీన్ you certificate కూడా ఇచ్చింది. ట్రైలర్ చూస్తుంటే ఈ సినిమాలో ఫ్యామిలీ ఆడియన్స్ కి కావాల్సిన ఎమోషన్ సీన్స్ మాత్రమే కాకుండా బీసీ సెంటర్ ఆడియన్స్ ని ఊపేసేలా భారీ యాక్షన్ సన్నివేశాలు కూడా ఉండే అవకాశం ఉంది. రీసెంట్ గా వచ్చిన ట్రైలర్ చూస్తే అది అర్థమైపోతుంది. అంతేకాకుండా సెన్సార్ నుండి కూడా ఈ సినిమాకి పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా పైన అంచనాలు అయితే బీభత్సంగా ఉన్నాయని చెప్పాలి. అంతేకాకుండా నాగార్జున చాలా గ్యాప్ తీసుకొని ఒక పర్ఫెక్ట్ కమర్షియల్ సినిమాతో అయితే సంక్రాంతికి రాబోతున్నారు. ఈ సినిమా 14వ తారీఖున రిలీజ్ అవుతుంది కాబట్టి బాక్స్ ఆఫీస్ దగ్గర దాదాపు 6 సినిమాలతో అయితే పోటీ పడాల్సి ఉంది. ముఖ్యంగా బీసీ సెంటర్స్ లో ఇప్పటి వరకు లేని హైప్ ని రీసెంట్ గా వచ్చిన ట్రైలర్ తో ఈ సినిమా టీం పర్ఫెక్ట్ గా క్యాష్ చేసుకుంది. అంతేకాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాలోని పాటలకి కూడా మంచి రెస్పాన్సే వచ్చింది. నా సామిరంగా సినిమాపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.